AP rainfall update. ఏపీలో 3 రోజులు ఈ జిల్లాలకు అలర్ట్ జారీ చేశారండి వాతావరణ శాఖ అధికారులు. రాష్ట్రంలో మళ్ళీ వర్షాలు మొదలవబోతున్నాయి. రాష్ట్రంలో మరోసారి వర్షాలు జోరు అందుకోనున్నాయని లేటెస్ట్ అప్డేట్ చెప్తోంది. పశ్చిమ బెంగాల్, ఒడిశా తీరాలను ఆనుకొని వాయువ్య బంగాళాఖాతం మీదుగా ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఈ ఏర్పడిన ఆవర్తనం సముద్ర మట్టానికి 1.5 నుండి 1.8 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతున్నట్లు అధికారులు తెలియజేశారు. సెప్టెంబర్ 2 వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతో రాష్ట్రంలో 3 రోజుల పాటుగా పలు చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలే పడనున్నట్లు అధికారులు సూచనలు జారీ చేస్తున్నారండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలియజేస్తాను. ఎప్పటికప్పుడు వాతావరణ విషయాలు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండడం కోసంగా ఈ వీడియోని వెంటనే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో లైక్ చేసి ఇక మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాలు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక మెయిన్ పాయింట్లోకి వెళ్ళినట్లయితే, రేపు ఎక్కువగా పడేటువంటి జిల్లాలలో లిస్టు ఒకసారి మనం చూసుకున్నట్లయితే, సెప్టెంబర్ 2న వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందండి. దీని ప్రభావంతో రాష్ట్రంలో 3 రోజుల పాటు పలు చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలకు ఆస్కారం ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజుతో పాటు విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు జిల్లాల్లో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు. కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరు నుంచి భారీ వర్షాల వరకు పడే అవకాశాలు ఉన్నాయండి. ముందస్తు అంచనా ప్రకారంగా ఈ జిల్లాలకు సంబంధించి భారీ వర్షాలు పడతాయి. 2వ తేదీన విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, దాంతోపాటు కాకినాడ జిల్లాల్లో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు. ఇక శ్రీకాకుళం, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాలలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వెల్లడించారండి. మొత్తంగా 3వ తేదీన విషయానికి వస్తే, 3వ తేదీన కూడా పార్వతీపురం మన్యం, 3వ తేదీన కూడా పార్వతీపురం మన్యంతో పాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లా కానీ, కాకినాడ కానీ, అలాగే తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు జిల్లాల్లో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయని కూడా వివరిస్తూ ఉన్నారు. తీరం వెంబడి దాదాపుగా గంటకు 40 నుండి 50 కిలోమీటర్లు, గరిష్టంగా 60 కిలోమీటర్ల వరకు కూడా ఈదురుగాలులు ఎక్కువగా వీస్తూ ఉంటాయండి. గురువారం వరకు మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళకూడదని కూడా అధికారులు పదే పదే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏపీలో వర్షాల ప్రభావం రానున్న 24 గంటల్లో మరింత పెరిగే అవకాశం ఉంది.
2వ తారీఖున ఏపీలో ప్రభావం పెరిగే అవకాశం ఎక్కువగా ఉందని చెప్తున్నారండి. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం కొద్దిసేపటి క్రితమే తెలియజేసింది. తెలంగాణలోనూ కూడా చాలా ప్రాంతాల్లో ఈ యొక్క 2వ తారీఖులో మరియు 3వ తారీఖులో భారీ వర్షాలు కురవబోతున్నట్లు అధికారులు చెప్తున్నారు. కృష్ణా, గోదావరి పరివాహక జిల్లాల్లో క్షేత్రస్థాయి అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ప్రజలకు అలర్ట్ మెసేజ్లు కూడా మొబైల్ ఫోన్కు పంపిస్తున్నారు. వినాయక నిమజ్జనం 9వ రోజుకు దగ్గర వస్తుంది. 9వ రోజున చాలామంది వినాయక చవితి జరుపుకునేవారు పెద్ద పెద్ద సిటీలలో నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఈ వినాయక నిమజ్జనం సమయంలో నదీ కాలువల వద్ద హెచ్చరికలు, సూచనలు తప్పనిసరిగా పాటించాలన్నారు. వరద నీటిలో ఈతకు వెళ్ళడం, స్నానాలకు సంబంధించి వెళ్ళడం కూడా చేయొద్దని కూడా వినాయక నిమజ్జనం రోజు కూడా చెప్తూ ఉన్నారండి. సాయంకాలం 6 గంటలకు భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం 42.2 వద్దకు చేరింది. ధవళేశ్వరం వద్ద 6 గంటలకు ఇన్ఫ్లో అవుట్ఫ్లో 7.58 లక్షల క్యూసెక్లకు చేరిందని కూడా అధికారులు చెప్తున్నారు. రేపు రెండో ప్రమాద హెచ్చరిక జారీ అవుతుంది. ప్రమాద హెచ్చరిక ప్రకారంగా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి. కృష్ణానది వరద ప్రవాహం, ప్రకాశం బ్యారేజ్ ఇన్ఫ్లో అవుట్ఫ్లో 3,08,838 వరకు క్యూసెక్ల వరకు పెరుగుతూ వచ్చింది. కృష్ణా, గోదావరి, తుంగభద్ర నదీ పరివాహక లోటత్తు ప్రాంత ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అధికారులు చెప్తున్నారు. వాగులు, కాలువలు దాటే ప్రయత్నం చేయరాదని కూడా అధికారులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం ఈ జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని కొద్దిసేపటి క్రితమే ప్రఖర్ జైన్ గారు లేటెస్ట్ అప్డేట్లు తెలియజేశారు.